సిద్దిపేట జిల్లా ఎర్రవెల్లిలోని తన నివాసంలో తనను కలిసి ఆశీర్వాదం తీసుకునేందుకు వచ్చిన ఎర్రవెల్లి, నర్సన్నపేట ఏకగ్రీవ సర్పంచ్లు, వార్డు సభ్యులు, గ్రామస్తులతో ఆయన మాట్లాడారు. అందరూ కలిసికట్టుగా గ్రామాల అభివృద్ధి కోసం పాటుపడాలని, అప్పుడే మనం అనుకున్న లక్ష్యం నెరవేరుతుందని, అందుకు గ్రామంలోని యువత, ప్రజలతో కమిటీలు వేసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వాల సహకారం లేకున్నా గ్రామ అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యేలా గ్రామ కమిటీలను బలోపేతం చేసుకోవాలని సూచించారు. పుష్కలంగా ఉన్న నీటి వనరులను పొదుపుగా సద్వినియోగం చేసుకోవాలని, అక్కడే వనరులు వృధా కాకుండా ఉంటాయని చెప్పారు. ఉన్నపాటి వనరులను కొత్తదనంతో అభివృద్ధి చేసుకునే దిశగా వినియోగించుకున్నప్పుడే గ్రామాల రూపురేఖలు మారతాయని స్పష్టం చేశారు. గ్రామంలో జరిగే ప్రతి విషయాన్ని విడిసి కమిటీలో చర్చించి నిర్ణయం తీసుకోవాలని, ప్రతిదీ చర్చకు వచ్చినప్పుడే సమిష్టి నిర్ణయం మేరకు సమస్యలు పరిష్కరించుకునే అవకాశం ఉంటుందని సూచించారు. గ్రామాల్లో నేటికీ సామాజిక వివక్ష కొనసాగుతున్నదని, కుల మతాలకు అతీతంగా స్థానిక నాయకత్వం ముందుండి సామరస్యంగా పరిష్కరించే దిశగా కృషి చేయాలని తెలిపారు. గ్రామాల్లో ఉన్నోళ్లు లేనోళ్లకు సహకారం అందించి వారి బాగు కోసం కృషి చేసినప్పుడే గ్రామమంతా బాగుపడుతుందని చెప్పారు. గత బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రాష్ట్రంలోని గ్రామాలన్నీ స్వయం సమృద్ధి చెంది స్వయం పాలిత కేంద్రాలుగా, గ్రామీణ ఆర్థిక వ్యవస్థలుగా వర్ధిల్లాయని కేసీఆర్ గుర్తు చేశారు. దళితులు, గిరిజనులు, బహుజనులు, మహిళలు, కులవృత్తులకు నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం అందించిన ప్రోత్సాహం, గ్రామాల అభివృద్ధికి అమలు చేసిన పథకాలు, పల్లె ప్రగతికి అందించిన ఆర్థిక సహకారం తెలంగాణ పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతానికి తోడ్పాటునందించాయని వివరించారు. సీఎంగా తాను దార్శనికతతో చేపట్టిన పాలనా సంస్కరణలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని తెలిపారు. కొత్తగా ఎన్నికవుతున్న సర్పంచ్లు గొప్ప ఆలోచనలతో గ్రామాల అభివృద్ధికి ప్రణాళికలు రచించుకోవాలని సూచించారు. గంగదేవిపల్లి లాంటి అభివృద్ధి చెందిన స్వయం సహాయక గ్రామాలను ఆదర్శంగా తీసుకుని ప్రజల భాగస్వామ్యంతో కమిటీ వేసుకుని అభివృద్ధికి పాటుపడాలని చెప్పారు. ఎవరో ఏదో చేస్తారని, ఏదో ఇస్తారనో ఆశలు పెట్టుకుని ఆగం కావద్దని హితవు పలికారు.